ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, ఆర్టీసీలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని చెప్పడానికే ఈరోజు ఈ ప్రెస్ మీట్ని ఆ, నిర్వహించబడింది.
కూల్గా మాట్లాడు.
ఆ, ఆ- నాది ఆర్టీసీ కాంప్లెక్స్లో జీవన్ రెడ్డి మాల్ ఎదురుగా రతన్ మొబైల్స్ నాది. అయితే నా టెండర్ అయిపోయింది. అయిపోయిన తర్వాత నేను పోయిన నెల సెప్టెంబర్లో ఆ, టెండర్లో పాల్గొనడం జరిగింది. దాంట్లో నేను ఆన్లైన్ ప్రాసెస్ ద్వారానే, ఆ, ఏదైతే ఆర్టీసీ వాళ్ళు చెప్పిన ఆన్లైన్ ప్రాసెస్ ద్వారానే నేను దాన్ని ఆ, ఆ ప్రక్రియలో పాల్గొన్నాను. పాల్గొన్న తర్వాత నాకు ఆ టెండర్లో నాకు ఆ ష- నా యొక్క షాప్ మళ్ళీ నాకు సొంతమైంది. ఆ, నేను ఏదైతే ఆన్లైన్ ప్రాసెస్లో ఏదైతే నా ఆ, ఏదైతే టెండర్ ప్రాసెస్ ఉందో అది పాల్గొన్న తర్వాత మళ్ళీ నాకు అది రావడం జరిగింది. నా షాప్ నాకు రావడం జరిగింది. అయితే మళ్ళీ ఆర్ఎం ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది నాకు. వచ్చిన తర్వాత ఆ, ఇంత తక్కువ వేసారు, మళ్ళీ మీరు ఒక ఐదు వేలు, పదివేలు, ఏడు వేలు ఇట్లా పెంచమని ఒత్తిడిని చేస్తున్నారు నా మీద. అందుకోసమే నేను ఈ యొక్క ప్రెస్ మీట్ని ఆ, పెట్టడం జరిగింది. ఇటువంటి చాలా మంది ఆ, ఏదైతే రెంటర్స్ ఉన్నారో ఈ ఇబ్బంది పాలవుతారు. వాళ్ళు ఎవరు బయటికి రావడం లేదు. ఇప్పుడు మేము ట్వంటీ ఇయర్స్ నుంచి ఈ షాప్ని నడిపించుకుంటున్నాం. దానిపైన మా బ్రతుకులు నడుస్తున్నాయి, ఆధారపడి ఉన్నాయి. దీనికి మళ్ళీ నేను ఆ, మళ్ళీ నిన్న ఒక టూ డేస్ ముందట ఫోన్ వచ్చింది నాకు ఆర్ఎం ఆఫీస్ నుంచి. ఆ, మీ టెండర్ని మేము క్యాన్సిల్ చేస్తాము, ఆ, మీ ఏదైతే డీడీ కట్టిన అమౌంట్ ఉందో అది రిటర్న్ తీసుకోండి అని ఆ, మాకు భయాందోళనగా పెడుతున్నారు వాళ్ళు. అందుకోసం ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది మా మీద.
అట్లా కాదు.